ఒక్కరోజు అసెంబ్లీ నడవాలంటే కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవరిదా డబ్బు? ప్రజలది. దేనికోసం అసెంబ్లీ చర్చించాలి? ప్రజా ప్రయోజనం కోసం. కానీ 3-4 రోజుల నుంచి జరుగుతున్న, 4 రోజుల నుంచి జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని కనుక చూస్తే మొత్తం అంతా కనుక రాజకీయ విమర్శలు, అంటే వీళ్ళను వీళ్ళు పొగుడుకోవడం, ఎదుటోళ్ళని తిట్టడం తప్ప ఒక్క అంశం మీద చర్చించింది లేదు, ఒక్క అంశం మీద జనానికి క్లారిటీ ఇచ్చింది లేదు. పైపెచ్చు మీరు ఎవరెవరి మీద జగన్ కేసులు పెట్టండి, లేచి నిలబడండి, ఆ లేచి ఆ రైట్ రైట్ నా మీద నా మీద, అక్కడితో కూడా ఆగలే. చంద్రబాబు నాయుడు గారు అదే అసెంబ్లీలో అవసరమా అండి ఇవన్నీ? పవన్ కళ్యాణ్ గారిని మంచిగా చేసుకోవాలి, ఆయన మాటలతో పొగిడి పైకి ఎక్కించాలి అన్నది వీళ్ళ ఎజెండా. ఓకే, మీడియా పరంగా పనిచేస్తున్నారు, ఏమంటారు వాళ్ళ మీడియా బయట వీళ్ళు అదే పనిచేస్తున్నారు, అసెంబ్లీలో కూడానా? జగన్మోహన్ రెడ్డి గారండి పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడారు. ఎంత నీచమండి ఒకరి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడేది, ఎంత దారుణం అండి. నేను కూడా చెప్పా వీడికి తెలియాలి అని, అంటే జగన్ గారిని ఉద్దేశించి వీడికి తెలియాలని చెప్పినా, పో నువ్వు కూడా వెళ్ళి కాపురం చెప్పు ఎవరితో అన్నా అని చెప్పిన అసెంబ్లీలో అవి. దానికి పవన్ కళ్యాణ్ గారు అని నవ్వుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు వెనక ఇంకో మేడం ఉన్నారు, ఎవరో మేడం గారు అని చెప్పి కప్పుకొని నవ్వుకొని సిగ్గుపడుతూ ఈ డిస్కషన్ అవసరమా ఇట్లాంటివి? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరి దగ్గరికి వెళ్ళి కాపురం చేయమని చెప్పారని ఏంటివండి ఇవన్నీ? ఏంటివి సార్ ఇవంతా? ఒకరి వ్యక్తిగత జీవితం గురించి ఏంటి అంటున్నారు. కామెడీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఈ మాటలను ఎక్స్పాండ్ చేయాలంటే నెక్స్ట్ ఎక్స్టెన్షన్గా సోషల్ మీడియాను కూడా మొత్తం నేనే మానిటర్ చేస్తాను, చంద్రబాబు గారే మానిటర్ చేస్తారట. ఆడబిడ్డల గురించి ఎవరైనా వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడాలి అంటే భయపడే విధంగా చట్టాలు చేస్తాం, అది ఇది అన్నారు. సంతోషం, ఏ విధంగా చేస్తారో, ఎలాంటి నిబంధనలు వస్తాయో తీసుకురండి, చర్చించుకుందాం, పర్లే. అయితే ఈ చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు టీడీపీ మీడియా చంద్రబాబు నాయుడు గారి సంస్కారం, హుందాతనం, వ్యక్తిగత జీవితాల జోలికి పోకూడదని చెప్పి ఈ మీడియా పెద్ద పెద్దగా కథనాలు బ్రేకింగ్ లేసిస్తూ ఉంటే ఎంత నవ్వు వచ్చింది అంటే, ఒక మహిళ, ఒక గిరిజన మహిళ, ఆమె వ్యక్తిగత జీవితం గురించి ఈ సెకండ్ కూడా ఇంతలా హెడ్డింగ్స్లు పెడతారు. పనికి మాలిన బూతులుగానే మనలాంటి వాళ్ళ నోటి వెంట కూడా బూతులు వస్తాయి కొన్నిసార్లు. అయితే ఇటువంటి వాళ్ళని చూస్తే ఇప్పటికీ ఆమె జీవితాన్ని, ఆమె ఏదో కాసిన గట్టిగా ఉంది కాబట్టి ఆమె వాళ్ళ పిల్లలు ఎంత ఇంపాక్ట్ అవుతుందో వాళ్ళ భవిష్యత్తు ఊహ కూడా అందదు. ఆమె వ్యక్తిగత జీవితం మీద దారుణాతి దారుణమైన డిబేట్లు పెట్టిన ఎదవరు ఇప్పుడు ఈ చంద్రబాబు సార్ సంస్కారం గురించి మాట్లాడుతున్నారు. ఎంత నీచులు ఉన్నటువంటి సమాజంలో మనం ఉన్నాం చూసారా? ఎంత పనికి మాలిన ఎదవల సమూహం ఉన్న సామ్రాజ్యంలో మనం ఉన్నాం చూసారా? ఎంత దరిద్రులు ఉన్న సమాజంలో ఉన్నామో మనం చూసారా? కానీ జనానికి ఇవన్నీ అక్కర్లే. అరే దరిద్రులారా, ఆమె మహిళ కాదా?
మరి ఆమె వ్యక్తిగత జీవితాన్ని ఇంత దారుణంగా చేశారు కదరా అని చెప్పి జనానికి అక్కర్లే, వాడు ఏం చెబితే తప్ప అంతే. ఇప్పుడు చంద్రబాబు సార్ సంస్కారం అన్నాడని చెప్పి వాడు చెప్పి వాడు హెడ్డింగ్ పెడితే అంతే, అది సంస్కారమే. గిట్లా అదేందో మరి అంత దారుణం. అసెంబ్లీలో ఏమో జగన్మోహన్ రెడ్డి గారిని కాపురం చేయమని చెప్పారనడం ఎందుకో, పవన్ కళ్యాణ్ మంచిగా చేసుకోవాలంటే మళ్ళీ ఆయనకి టాపిక్లు ఏ కర్మ కాకుంటే. చంద్రబాబు సార్ ఇవి మాట్లాడిన తర్వాత మళ్ళీ రేణు దేశాయ్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన ఒక ఇంటర్వ్యూలు ఉంటాయి కదా, అవి మళ్ళీ నేను ఎందుకు లేండి, మళ్ళీ నా నోటి నుండి కొన్ని కొన్ని అవి మళ్ళీ ఫుల్ సర్క్యులేట్ అవుతున్నాయి రాత్రి నుండి. నీతులు చెప్పే హక్కు మనకు మాత్రమే ఉంది అని చెప్పి కొందరు కనుక చట్టసభల్లో చట్టాలు చేస్తే నీతులు చెప్పే హక్కు మాకు మాత్రమే ఉంది, మా మీడియాకు మాత్రమే ఉంది అని కొందరు కనుక చట్టాలు చేస్తే చాలా బాగుంటుందేమో అనిపిస్తుంది చాలాసార్లు. ఎందుకంటే ఇంక అప్పటికి మాట్లాడుకోవడానికి ఏముండదు కదా. అదండి అసలు ఎంత దుమానమయ్యా కొన్ని కొన్ని.